అందరికీ నమస్కారం. నేను ఇవాళ ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నా. చాలామంది పేరెంట్స్ తమ పిల్లలు తమ మాట వినడం లేదని కంప్లైంట్ చేస్తుంటారు. మన పిల్లలు మన మాట వినకపోతే ఇంకెవరి మాట వింటారండి? మన పిల్లలు మన మాట వినడం లేదు అంటే మనం వాళ్ళని సరైన పద్ధతిలో పెంచడం లేదనే అర్థం. ఎస్, మొక్కై వంగనిది మ్రానై వంగున. ఒక మొక్కను పెట్టినప్పుడు చిన్నప్పుడే దాన్ని సరిచేయాలి. పెరిగి పెద్దయిన తర్వాత, అది మహావృక్షమైన తర్వాత దాన్ని సరిచేయడం సాధ్యం కాదు. మనం మొక్క పెడతాం, అది అడ్డదిడ్డంగా పెరిగితే దాని చుట్టూ ఉన్న కొమ్మలు, ఆకులు తెంపేసి దానికి ఒక సపోర్ట్ పెట్టి అది స్ట్రేట్గా పెరిగేలాగా చేస్తాం. అట్లా చక్కగా పెరిగిన చెట్టు చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. మనకు పూలు పండ్లతో పాటు మంచి నీడను కూడా ఇస్తుంది. ఇక్కడ పిల్లవాడు కూడా అంతే. పిల్లవాడు చెప్తే వినకపోతే వానికి మంచి చెడులు నేర్పిస్తూ, మానవీయ విలువలు నేర్పిస్తూ, సమాజంలో ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దగలిగితే తల్లిదండ్రులుగా మనం తల ఎత్తుకొని బతకొచ్చు. లేదంటే అందరి ముందు తల దించుకొని ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులుగా మన బాధ్యత పిల్లవాడిని సరిచేయడం. తప్పకుండా అది మన మీదనే 100% ఆధారపడి ఉంటుంది.